వాళ్ళందరం వివిధ పార్టీలు, ఏ పార్టీ అయినా సరే ఓ రాజకీయం ఓ నాడు వస్తుంది, ఓ నాడు పోతుంది, కానీ మాట్లాడే విధి విధానాలన్నీ నేర్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఏమున్నా ఒక బీసీ బిడ్డ, ఓ బహుజన కులాసుల బిడ్డ, ఓ కుర్మగొల్ల బిడ్డ ఎమ్మెల్యే అయితే వాళ్ళ మింగుడు పడతలేదు కొంతమందికి.
కూర్చుంటుంది.
అది బాగా ఆలోచించాలి. ఇవాళ స్థానికంగా ఉంటూ స్థానిక రెవెన్యూ ఆఫీస్ ద్వారా ఏ స్థానికంగా ఉంటూ ఇదే గుల్లపల్లి రెవెన్యూలో ఎన్నో భూములు కొని ఎన్నో భూములు అమ్మి లబ్ధి పొంది ఇవాళ స్థానికుల మీద నానా రకాలుగా మొన్న మాట్లాడడం జరిగింది.
ఈ మంత్లో వస్తుంది.
ఇక మీద కూడా మనం మాట్లాడడం చేస్తా తయారవుతా ఉన్నారు. కానీ ఇక స్థానికంగా మేమేం ఊరుకోను లేదు, ఊరుకునే లేదు.
భారత ఉన్నాడు అది తినలేదు డివిజన్
మాట తరపై మాట వస్తే ఎంత పెద్దవాళ్ళైనా సరే విమర్శించడానికి సిద్ధమవుతాం.
జీవితం మీనే మంచి
ఒకటి విషయం ఏం చెప్తున్నా, ఈ స్థానిక ఎమ్మెల్యే గారు పేదల పెన్నిధి, ఆశా జ్యోతి, అట్టడుగు వర్గాల నేత, అర్జన గిరిజన బడుగు బలహీన వర్గాల గీత కోత చేనేత కార్మికుల నాయకుడిగా మరి పేరోడిపోయే ప్రతిష్టలు పొందుతా ఉన్నాడు. ఇవాళ నల్లగొండలో ఉన్న అసలు ఎమ్మెల్యేలందరూ, రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా మన యాదాద్రి చూస్తూ ఉన్నారు, మన ఆలయ నియోజకవర్గాన్ని చూస్తూ ఉన్నారు. ఇన్ని నిధులు తీసుకొచ్చి మరి ఎప్పుడో మన చిన్నతనంలో చూసినాం నిధులు, ఏది ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది దాకా ఎన్నో రాష్ట్ర టూరిజం శాఖ, సాంస్కృతిక వ్యవహారాల గని శాఖ, విద్యుత్ శాఖ ఎన్నో ఉన్నతమైన పదవులు చేసింది ఆనాడు ఈ భువనగిరి డివిజన్. అదేవిధంగా ఆనాడు తెచ్చిన నిధులే మళ్ళీ ఇవాళ ఇవాళ కనబడుతున్నాయి నిధులు. మళ్ళా ఇన్నేళ్ల తర్వాత నిధులు కనబడుతున్నాయి అంటే ఇన్ని రోజుల తర్వాత ఈ యువత యువత కనబడుతాయి. యువతకు పెద్ద ఆదర్శం అయిపోయింది. ఖచ్చితంగా ఐదేళ్ల పక్షాన ఉండాలని మొన్న మీటింగ్ అయితే యాదగిరి పన్నెండు యాదగిరిగుట్టలో పన్నెండు వార్డులలో పన్నెండు వార్డులలో.